మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలను పురస్కరించుకొని నెల్లూరు నగరంలో మిలాదున్ నబీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాడవాడలా వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టారు. ప్రధానంగా సోమవారం రాత్రి నగరంలో భారీ ర్యాలీ చేపట్టారు. ముందుగా ఈ ర్యాలీ మస్జిద్ ఏ యూసిఫియా మిలాద్ సెంటర్ కోటమిట్ట నుండి Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మైనార్టీ నేత సయ్యద్ సమీ హుసేన్లు ప్రారంభించారు. ముస్లిం మైనార్టీ సోదరులంతా భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కోటమిట్ట నుండి Barka centre, Madras bus stand, V R C, Gandhi బొమ్మ మీదుగా ఏసీ సెంటర్, ముడుముడు బస్టాండ్ నుండి చిన్న బజార్, పెద్ద బజార్, మటన్ మార్కెట్ మీదుగా తిరిగి కోటమిట్టకు చేరుకుంది. ర్యాలీ ఆద్యంతం మహమ్మద్ ప్రవక్త ప్రవచనలు నినాదాలుగా చేసుకుంటూ నారే త‌గ్‌బీర్, అల్లాహు అక్బర్ అంటూ నినాదాలిస్తూ వేలాది మంది ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి, అజీజ్, సమీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జాఫర్, సాబీర్ ఖాన్, మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
हलीमा को पहुंची खबर आमिना की, हलीमा को पहुंची खबर आमिना की, मेरे घर में आओ हुजूर आ गए।
मिटा देंगे, खुद को मिटा देंगे, जान मिटा देंगे।
मंसूब नहीं
जश्न ईद मिलादुन नबी, जुलूस मोहम्मदी, जुलूस मोहम्मदी, नबी का दामन, नबी का दामन। नबी, जश्न ईद मिलादुन नबी, जुलूस मोहम्मदी, जुलूस मोहम्मदी, जुलूस मोहम्मदी की आमद, मौला की आमद, मदनी की आमद, मदनी की आमद। अरे नारे लगाओ भाई, नारे लगाओ। ये नाच शरीफ का तुम्हारे उधर के वजह से नेट ठोक सके, हमें न कबल दे तुमने, हमें तो बोलो वो सब बोलो। नारे तकबीर, नारे तकबीर, नारे रिसालत। सरकार की आमद, सरकार की आमद, सरदार।
रंग बिरंगे झंडे छोड़ो, थाम लो गुंबद वाला, हमसे राजी हो जाएगा सोने मदीने वाला। इस परचम के साए तले तुम मिलकर कदम बढ़ाओ, नबी का झंडा हर घर में लहराओ। खुद को मिटा मिटा देंगे, खुद को मिटा देंगे, हम जान लुटा देंगे। हुज़ूर आ गए, हुज़ूर आ गए।
हवाओं में जिस वक्त मरहबा की फ़ज़ाओं में नग़मा तसल्ली अल्लाह
అందరికి నమస్కారం. ఈరోజు ప్రవక్త మహమ్మద్ సల్లా సల్లం గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. మరి ఈరోజు యావత్ ప్రపంచంలో ప్రవక్త యొక్క జన్మదినం ప్రతి భూమిపైన, ప్రతి ఊర్లో, ప్రతి దగ్గర కానీ ఈ యొక్క ఆయన జన్మదినాన్ని ఒక పండగలాగా చేసుకోవడం జరుగుతుంది. ప్రపంచ శాంతి, యూనివర్సల్ బ్రదర్హుడ్, దేవుడు ఒక్కడే, ఆ దేవుని యొక్క సృష్టి మనం అందరము, ఆ దేవుని యొక్క ఖురాన్ కావచ్చు, ఖురాన్ కన్నా ముందు వచ్చిన పుస్తకాలు కావచ్చు, దాన్ని అమలు చేయాలని చెప్పిన ప్రవక్త. అంటే ఈ సృష్టి మొత్తం ఏదైతే మనం చెప్తామో వసుదైక కుటుంబం, ఒక తల్లిదండ్రుల నుంచి వచ్చిన బిడ్డలమే, ఆడమ్ అండ్ హవా. ఈరోజు మనం చూస్తున్నాం ప్రపంచంలో ఒక మతానికి ఒక మతానికి, ఒక కులానికి ఒక కులానికి ఈరోజు శత్రువుల్లాగా అయిపోయి ఉన్నాం. ఈ ప్రపంచ శాంతి కావాలంటే ప్రవక్త గారు నేర్పించిన మార్గంలో పోవాలి. దేవుని దగ్గర ప్రతి ఒక్కడు ఒక్కడే, రాజు కావచ్చు, బానిస కావచ్చు, దేవుని దృష్టిలో అందరు సమానం. ఈరోజు మనలో ఆస్తి ఎక్కువ ఉందని ఒకవైపు, కులం పెద్దదని ఒకవైపు, అది మనం సృష్టించుకుంది. భగవంతుని దృష్టిలో మానవులందరూ ఒక్కటే. చేసిన మంచి పనులు మనతో వస్తాయి, చేసిన చెడ్డ పనులు కానీ మనతోనే వస్తాయి. అందుకోసమే ఈరోజు ఈ యొక్క పవిత్ర దినం నాడు ఆ భగవంతుని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, ప్రతి ఒక్కరిలో సహనం పెరగాలి, ఓర్పు ఉండాలి. ఇతర ఇతరుల యొక్క సమస్యల్ని తెలుసుకునే ఒక ఓర్పు, సహనం ఉంటేనే ఒక ప్రేమ, అభిమానం పెరుగుతుంది. ఈరోజు ఆ టాలరెన్స్ లేకుండా పోయింది. పక్కింట్లో వాళ్ళు ఏమైనా పండగ చేసుకుంటే ఆయన ఎందుకు చేసుకుంటున్నాడు పండగ చెప్పే స్థితి వచ్చేసింది మంది. టాలరెన్స్ లేదు.
మానవుల్లో టాలరెన్స్ రావాలి, పేషెన్స్ రావాలి. ఈరోజు మేము కోరేది ఒక్కటే, మన అందరమే హిందూస్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, అందరం కలిసి ఒక సోదరి భావంతో ఉండవలసిన రోజు వచ్చింది. ఆ యొక్క సోదరి భావం తీసుకొని వచ్చిన వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లా సల్లం. అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా మంత్రి నారాయణ గారికి, తెలుగుదేశం పార్టీకి, అలాగనే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకు తెలియజేస్తామంటే, ఈ యొక్క పండగ వాతావరణం క్రియేట్ చేయడంలో దీనికి కావాల్సిన లైటింగ్, మిగతా ఏర్పాట్లు చేసిన మంత్రి నారాయణ గారు, మరి అదేవిధంగా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో చాలా కష్టపడి సొంత నిధులతో చేస్తుండే పండగ ఇది. కాబట్టి వాళ్ళందరికి కానీ ఇంకా మంచి మంచిగా చేయాలి, ఫ్యూచర్లో అందరినీ కలుపుకొని చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఈ పండగ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ,
हेलो, जरा साइड दे लो भाई, जरा साइड दे लो, वो घोड़े गाड़ी जाएंगे भाई सामने को
మహమ్మద్ ప్రవక్త గారు ప్రపంచానికి బోధించిన ఆ యొక్క శాంతి సందేశం అందరూ కూడా పాటించాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు కూడా పాల్గొవలసి ఉంది.
भाई। इधर से इधर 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 आओ रब्बानी भाई, जबीउल इधर आ जाओ, इधर आ जाओ, इधर जाती क्या देखो।
కానీ విజయవాడ వరద సహాయ చర్యల్లో వారు ప్రత్యేకంగా ఉండబట్టి మంత్రి పొంగూరు నారాయణ గారి పక్షాన ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు. అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహమ్మద్ ప్రవక్త గారు ప్రపంచానికి బోధించిన శాంతి సందేశాన్ని అందరూ కూడా పాటించాలని, అందరూ కూడా ఆదర్శం తీసుకోవాలని అటు నా పక్షాన, రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారి పక్షాన, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన పార్లమెంట్ సభ్యుల పక్షాన ప్రత్యేకంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
శాంతి ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చిన ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి శాంతి ర్యాలీ చేస్తున్నాము. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం చేసే ఈ కార్యక్రమంలో మాకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహాయ సహకారాలు అందిస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ మైనార్టీల పట్ల తనకున్న ప్రేమ అనురాగాలను చాటుకున్నారు. అదేవిధంగా మహిళలకు సమాన హక్కు కల్పించడము, అనాథులకు ఆదుకోవడము, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడము, ఆపదలో ఉన్న వాళ్ళకి రక్షించడము, అదేవిధంగా ప్రపంచానికి విద్యా బోధన చేయడము, శాంతి సందేశం ఇవ్వడము, మద్యపాన నిషేధం చేయడము, వ్యభిచారం చేసిన వాళ్లకు మరణశిక్ష విధించడము, ఇటువంటి సందేశాలను విప్లవాత్మకంగా ఇచ్చిన మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఏదైతే ఈ శాంతి ర్యాలీ చేస్తున్నామో ఈ ర్యాలీ వల్ల ప్రతి ఒక్కరికి ఈ భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా మా శ్రీధర్ రెడ్డి గారి కుటుంబానికి అల్లా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాకపోయినా కానీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారి ద్వారా తమ సందేశాన్ని పంపించినందుకు వాళ్ళకు కూడా మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇస్లాం ధర్మం అనేది పరమతాన్ని సహించడం, అదేవిధంగా ఇతరులను దూషించకుండా అందరినీ కలుపుకొని పోవడం నేర్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మహమ్మద్ ప్రవక్త గారు చూపించిన మార్గంలో నడిస్తే ప్రపంచం శాంతియుతంగా వర్ధిల్లుతుందని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.